అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియో వచ్చేసి మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం అండ్ వరలక్ష్మి వ్రతం చేస్తున్నాము.
సత్యనారాయణ వ్రతం పూర్తి వీడియో అండ్ వరలక్ష్మి వ్రతం పూర్తి వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకుంటే వెళ్ళి చూడండి. ఈ వీడియో వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను, మా ఇంటికి ఎవరెవరు వచ్చారు,
చిన్న వీడియోనే చివరి వరకు చూడండి.
అలాగే మీ ఆశీస్సులు కూడా మా మీద ఎల్లప్పుడూ ఉండాలని దేవుని కోరుకుంటున్నాను. మీరు కూడా అలాగే దీవించండి. రెండు వ్రతాలు ఒకటే రోజు చేసుకోవడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. అనుకోకుండా చేసుకున్న వ్రతం ఇది. ఒక్కరోజు ముందు పూజకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం తీసుకున్నాము. చాలా సంతోషంగా జరిగింది రెండు వ్రతాలు. ఇక్కడ నేను పద్మం వేస్తున్నాను సత్యనారాయణ పీఠం ముందట. ఎందుకు అంటే మనం చేసిన ప్రసాదాలన్నీ స్వామివారికి ఈ పద్మం వేసి దాని మీద పెట్టాలని చెప్పారు అయ్యగారు. అయ్యగారు వరలక్ష్మి వ్రతం చేసిన తర్వాత సత్యనారాయణ వ్రతం పూజ చేశారు.
వినోమితాకరలోచన ఆయు గుంపికారికలు ఓం సుప్రరాష్ట్రస్యాం కేతయామాసం సృజామసి ఆనందమంగళ నీరాజనం దర్శయామి శ్రీమద్ రమా.
ఇంకా పూజ అయిపోయింది, హారతిస్తున్నాము. కంకణాలు కట్టుకోమని చెప్పాడు అయ్యగారు. నేను మా వారికి కట్టిన తర్వాత మా వారు నాకు కట్టారు.
ఓం ఇంద్రస్తోమేన వ్యాయాసం విపరేతన సుముహూర్తోస్తు.
ఆ తర్వాత నేను ధ్రువకి కూడా కట్టాను. ఇంట్లో ఇంత పెద్ద వ్రతం చేస్తున్నాం కాబట్టి ఇంట్లో ఉపవాసం ఉంటాం కదా మేము, అందుకని చెప్పేసి అయ్యగారు మాకు చెరొక బనానా ఇచ్చాడు. తర్వాత అక్కడ పెడితే మళ్ళీ మర్చిపోతామని చెప్పి మా ముందే తినాలి అని చెప్పి తినమని చెప్పాడు. తిన్నాము. రెండు వ్రతాలు కాబట్టి పూజ అయిపోయేసరికి ఆఫ్టర్నూన్ అయింది. అందుకని చెప్పేసి వంటలు అయిపోయా లేదా అని ఒకసారి వచ్చి చూస్తున్నాను. అన్ని వంటలు చక్కగా అయిపోయాయి. వంకాయ టమాటా, పాలకూర పప్పు, సాంబార్, అలాగే ఆలూ ఫ్రై. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్స్ అప్పడాలు వేయిస్తున్నారు చూడండి. వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం కదా, అందరికీ వాయినాలు ఇవ్వాలి కదా, అందుకని చెప్పేసి వాయినాలు ఇస్తున్నాను. మనం వాయినం ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయినం అని త్రీ టైమ్స్ అనాలి. తీసుకునే వాళ్ళు పుచ్చుకుంటినమ్మ వాయినం అని త్రీ టైమ్స్ అనాలి. ఆ తర్వాత మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా అంటే వరమహాలక్ష్మిని నేనే అని వాళ్ళు అనాలన్నమాట. ఈరోజు మన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్క ముత్తైదువు వరమహాలక్ష్మిగానే మనం భావించాలి. వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలి మనం. వాయినాలు మనం మొదటిగా మనకంటే పెద్ద వాళ్ళకి ఇవ్వాలి, లేదా మన పిల్లలకి ఇవ్వాలి. నాకు కొడుకు కాబట్టి నేను మా మమ్మీకి అండ్ అత్తమ్మకి ఇచ్చాను.
ఆ తర్వాత మా ఇంటికి వచ్చిన ముత్తైదులందరికీ ఒకరి తర్వాత ఒకరికి వాయినం ఇస్తూ ఇస్తినమ్మ వాయినం అంటూ, పుచ్చుకుంటున్నమ్మ వాయినం అని వాళ్ళు అంటూ వాళ్ళ ఆశీర్వాదాలు అందరివి తీసుకుంటూ చాలా చక్కగా అనిపించింది నాకైతే. మన ఇంటికి పది మంది వస్తేనే ఇంట్లో కళ అనిపిస్తుంది, అలాగే సంతోషంగా అనిపిస్తుంది. వాయినం ఇచ్చేటప్పుడు మనం వాళ్ళకి బొట్టు పెట్టి గంధం పూసి అలాగే కాళ్ళకి పసుపు పెట్టి వాయినం ఇవ్వాలి. ఆల్రెడీ పూజ టైంకి వచ్చారు కాబట్టి అందరికీ పొద్దున్నే గంధం పెట్టాను, అలాగే పసుపు కూడా పెట్టాను. అందుకని చెప్పేసి ఇప్పుడు బొట్టు పెట్టి వాయినాలు ఇస్తున్నాను. ఇలా ఒక్కొక్కరి దగ్గర ఆశీస్సులు తీసుకున్నాను. నాకు చాలా సంతోషంగా అనిపించింది ఆ రోజు. వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చూడండి వాళ్ళ ఫేస్లలో ఎంత సంతోషం ఉందో. వాయినాలు మొత్తం ఇవ్వడం అయిపోయిన తర్వాత అందరికీ భోజనాలు పెట్టి మనం చేసిన ప్రసాదాలు వాళ్ళకి పెట్టాలి. అందుకని చెప్పి ఇంకా భోజనాలు పెట్టేందుకు అన్ని కర్రీస్ అన్నీ రెడీ చేస్తున్నారు ఇక్కడ మా ఫ్రెండ్స్.
పాపం వాళ్ళు అన్నం తినేటోళ్ళని తీయనే తీయలేదు.
అసలు వాళ్ళ మిమ్మల్ని తీయనే తీయలే. ఇటు చూడండి అన్నయ్య, మీరు రానే రాలే వీడియోలో.
ఇంకా అందరినీ చక్కగా కూర్చోబెట్టి ఫస్ట్ ప్లేట్లో అందరికీ కర్రీస్ వేసిన తర్వాత ఒక్కొక్కరికి అన్నము ప్రసాదము అలాగే మేము తీసుకొచ్చిన స్వీట్స్ అన్నీ పెట్టాము. ఆ తర్వాత దేవుడి కోసం సత్యనారాయణ స్వామిది పంచామృతం చేసామన్నమాట. అది ఇక్కడ పోస్తున్నాను అందరికీ.
పంచామృతం అందరికి పంచుతుంది.
ఆంటీకి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి.
చాలా బాగుంది. నీ మనసు ఎంత రెండు రకాలుగా ఎలా ఉంటుందో అలా ఉంది. అన్ని అన్ని గుణాలతో ఉంది.
నేను చెప్పనా? జరగండి ఆంటీ. ఏ వీడియో తీస్తాను బేబీ. ఎట్లున్నది తెలుసా? పంచామృతం చూడడానికి నీ లెక్క అందంగా ఉన్నది, తాగుతుంటే నీ లెక్క తీయగా ఉన్నది.
యమున యమున పంచామృతం ఎట్లుంది?
మీ భార్య భర్తల బాగుంది. తీయగా ఉంది.
మమ్మీ అత్తమ్మ కలిసి దేవుడి దగ్గర ఫొటోస్ దిగారు. ఇంకా పూజ మొత్తం అయిపోయింది, వాయినాలు అయిపోయాయి, అలాగే భోజనాలు కూడా అయిపోయాయి. ఈవినింగ్ టైంలో అందరు ఇంటికి వెళ్తున్నారని చెప్పేసి ఇంటికి వెళ్ళే ముందు వారికి ఇలా ప్రసాదాలు పెట్టి ఇస్తున్నాను. వచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
ఎప్పుడు ఇలాగే వస్తూ ఉండు, నేను పిలుస్తూ ఉంటా.
ప్రతి సంవత్సరం నువ్వు ఇలాగే పిలుస్తూ ఉండు, ప్రతి సంవత్సరం ఇట్లనే ఆశీర్వదించుతావు.
ఓకే.
మన ఇద్దరం పసుపు కుంకుమలతో నిండు నూరేళ్ళు సంతోషంగా కలిసి ఉండాలి అంతే.
ఇంకా మేమందరం కలిసి ఒక చిన్న క్యూట్ వాక్ చేసామన్నమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి.
అమ్మ నాకు పచ్చడి పెట్టినవా?
ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఈవినింగ్ పూజ చేశాను. పూజ చేసిన తర్వాత ధ్రువ నా దగ్గరకు వచ్చి కూర్చున్నాడు అన్నమాట. పొద్దున్న నుండి ధ్రువన్ అంత పట్టించుకోలేదు కదా, సో నాకు దగ్గరికి వచ్చి చాలా ముచ్చట్లు చెప్పాడు ఇక్కడ కూర్చొని.
నేను పూజ పూజ చేస్తాను.
ఇది ఈవినింగ్ టైంలో అన్నమాట. పొద్దున రాని వాళ్ళు ఈవినింగ్ వచ్చారు కొంతమంది, వాళ్ళకి ఇప్పుడు వాయినాలు ఇస్తున్నాను.
ఇది మంచిగా పరిచయం అయినది నీకు.
కాదు, ఈ మధ్యలో కూర్చున్న చూడు ఈ బుజ్జి.
దాన్ని అడుగుతావా మరి దారుణంగా చేస్తాను.
బ్యాగ్ తీస్తానా?
పసుపు బొట్టు పెట్టిన తర్వాత వాళ్ళ పాదాలకి కూడా పసుపు పెట్టాను అందరికీ. పసుపు పెట్టినప్పుడు మీరు గమనించారా, ఒక చేతితో పసుపు పెట్టకూడదంట, రెండు చేతులతో పసుపు పెట్టాలంట. అది రెండు చేతులతో పసుపు పెట్టాలని ఈ అక్క చెప్పింది నాకు. ఆ తర్వాత రెండు చేతులతో కలిపి పెట్టాను పసుపు. మీకు కూడా ఈ విషయం తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు వాయినాలు ఇవ్వాలి కదా, సో వాయినాలు ఇస్తున్నాను. ఇంకా నేను భోజనం చేయలేదు, ఎందుకంటే ఈవినింగ్ ఇచ్చిన తర్వాత ఒకేసారి భోజనం చేస్తానని చేయలేదు. సో నైట్ వరకు కూడా నా దగ్గరికి వాయినాలు తీసుకోవడానికి వస్తూనే ఉన్నారు అందరూ. అందరికి ఇచ్చిన తర్వాతే భోజనం చేస్తానని చేయలేదన్నమాట. ఆ తర్వాత వాళ్ళ ఆశీస్సులు అన్నీ తీసుకున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు.
ఇంకా వీళ్ళు పెళ్ళి కాని వాళ్ళు, సో వీళ్ళకి కూడా వాయినాలు ఇచ్చాను. వాళ్ళు చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నారు వాయినాలు ఇస్తుంటే. ఇంకా వచ్చిన వాళ్ళ పిల్లలకి కూడా వాయినం ఇచ్చాను. చిన్న చిన్న పిల్లలు కదా, చాలా క్యూట్ అనిపించారు. వాళ్ళ పాదాలకి పసుపు పెట్టిన తర్వాత వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇలా ఆశీర్వదించండి అని చెప్తే ఆశీర్వాదం ఇస్తున్నారు. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్కి ఈ చిన్న పాప వచ్చింది. ఈ పాపకు వాయనం ఇవ్వడంతో నా వాయనాలు ఇవ్వడం అయిపోయింది. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదం పెట్టాను.
పులిహోర ఒకటి చాలట.
ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించుకొని ఇంకా నేను ప్లేట్లో అన్నీ పెట్టుకొని తిందామని కూర్చున్నాను. నేను మా వారిద్దరం కలిసి కూర్చొని తింటున్నాం అన్నమాట. అన్నీ పెట్టుకున్నాను ప్రసాదాలు. అప్పటి వరకు నేను ఏమీ తినకుండా ఉన్నాను, అందుకని చెప్పేసి ప్రతి ఒక్క ఐటెం పెట్టుకొని నెమ్మదిగా తిన్నాను. మనం పూజలు చేస్తున్నప్పుడు రీల్స్ చేయడానికి టైం అంటూ ఉండదు, అలాగే బిజీ బిజీగా ఉంటాం, వచ్చిన వాళ్ళని చూసుకోవాలి కాబట్టి. అందుకని చెప్పేసి లాస్ట్లో ఒక చిన్న స్టిల్ దిగుదామని చెప్పేసి ఇలా అమ్మవారికి దిష్టి తగలకుండా ఇలా ఒక చిన్న స్టిల్ తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది ఈ వీడియో. పిలవగానే మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. So Varalakshmi వ్రతం, సత్యనారాయణ వ్రతం వీడియో ఇదన్నమాట. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు రాబోతున్నాయి. బాయ్.